అనకాపల్లి జిల్లా మాడుగుల మండలాన్ని కుదిపేసిన డ్వాక్రా కుంభకోణం అమాయక గిరిజన మహిళలకు బీఓఏలు అయిన రావాడ కొండబాబు దేవుడమ్మ భార్యభర్తలు కుచ్చిటోపి పెట్టారు మండలంలో ఆవురవాడ పంచాయతీ పరిధిలో కొండవీధి పెదశారాడ సీతబంద పెద్ద గోరిగడ్డ గ్రామాలతో సుమారు పది గ్రామాల్లో పద్నాలుగు గ్రూపులపై శ్రీనిధి ఉన్నతి బ్యాంక్ లింక్ సిఎఫ్ బండి పథకాల్లో పేద గిరిజన మహిళల పేర్లను దుర్వినియోగం చేస్తూ వివోఏ రావాడ కొండబాబు దంపతులు మొత్తం నలభై మూడు లక్షల లోన్లు తీసుకున్న విషయం వెలుగులోకి వచ్చింది దీంతో మేము ఎక్కడా లోన్లు తీసుకోలేదు మా చేత బలవంతంగా వేలుముద్రలు తీసుకున్నారని గిరిజన మహిళలు కన్నీటి పర్యంతమయ్యారు తాము మోసపోయామని నెల రోజుల క్రితం పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి చర్యలు లేవని వాపోయారు తమకు జరిగిన అన్యాయంపై సోమవారం నాడు జిల్లా కలెక్టర్ ని కలిసి తమ గోడు విడిపించుకున్నారు అనంతరం మాడుగుల మండల కేంద్రంలో వెలుగు ఆఫీస్ ముందు వారు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు మమ్మల్ని మోసం చేసిన వారిని కఠినంగా శిక్షించి తమకు న్యాయం చేయాలని గలమెత్తారు ఈ ఘటనపై స్పందించిన ఏపీఎం కుమారి ఉన్నతాధికారులు దృష్టికి తీసుకెళ్లి బాధితులకు తగు న్యాయం చేస్తామని ఆమె హామీ ఇచ్చారు కొండబాబు దేవుడమ్మను సస్పెండ్ చేసినట్లు రమణి కుమారి ప్రకటించారు తీసుకోవాలి కొండీ నా పేరు రాజేశ్వర్ అండి మా గ్రూప్ పేరు దుర్గా అండి మా గ్రూప్ నుంచి ఉన్నత లోన్ తీసారనే సంగతి మాకు తెలియదండి ఎవరు తీసారు రావని కొండగా తీసారండి ఏపీఎం మేడం గారు చెప్పే వరకు మాకు తెలియదండి నాలుగు లక్షల యాభై వేలు తీసుకున్నారండి అది ఏపీఎం మేడం గారు మాకు చెప్పారు మనం తీసుకోలేదు అంటే మళ్ళీ కంప్లైంట్ మేము కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అవ్వడం జరిగిందండి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇద్దాం వచ్చామండి అది మరి సంతకాలు కూడా పెట్టలేదు మరి ఏ విధంగా తీసుకున్నారో అయితే మాకు తెలియదు అండి కొండలేదు మనయితే ముట్టలేదు అండి అసలు సంతకాలు కూడా మేము పెట్టలేదు ఆయన ఎలా తీసుకున్నారనేది మాకు తెలియదండి అండి మీరు న్యాయం చేస్తారని మేము మనం వసుంధ్ర గ్రూప్ అండి వసుంధ్ర గ్రూప్ ఏడు లక్షల యాభై వేలు తీసుకోండి అండి త్రీనిది తీసుకోండి అండి తీసుకొని మాత్రం మాకు ఏది లేదండి ఇప్పుడు మా బ్యాంకు బుక్లు మా ఉపాధి పని డబ్బులు అమ్మక వందనం ఈ డబ్బులు ఏవీ లేవండి అన్నీ లాకేసేయండి పొదుపు బుక్ అప్పు బుక్ తీర్మానం బుక్ మా వాడకం బుక్లు కూడా అతని చేతిని ఉంచేసుకోండి అతన్ని నమ్మినందుకు లాస్ట్కి ఎంత పని చేసేటో ఎంత గొంతుకు పోసేడండి ఏడు లక్షల యాభై అండి ఇప్పుడు మా ఆయన మాత్రం ఇలా ఇంట్లో మాత్రం ఉండవు లేదండి కప్పు పంపను పంపని చెప్పి రండి సచ్చిపోవలా పదకల కొన తెలియలండి తినేది ఎన్ని అతను వన్నా వాని తినకుంటింది బాబు నడత రండి ఏం చేస్తారు మీ అధికారలందరూ కలిసి నాయం చేయాలని కోరుకొంటని ఏం పేరు ఆయన పేరు అని మీ పేరు చెప్పి లోన్ తీస్తాడా ఆవ నా పేరు లోన్ మేడం ఏం అది తెలియదండి మీరు తెలియజేయకపోతే నేను చెప్పినంత వరకు కూడా అసలు ఆ ల కే అవగొల గురించి నేను ఎన్ని షరతుంటే అలా ఆ చెప్పారమే ఆపన్ తీసుకోవడానికి మా పేరే నిట్టుంది అన్నమాట రికవరీ ఎలా చేస్తారు ఇద్దల దగ్గర నుంచి ఇప్పుడు రికవరీకే మరి ఆలోచిస్తున్నామండి నేను కూడా మరి పెరిగెన కూడా పెట్టాము ఇంకా ఫర్దర్ ఇంకేమైనా ఎంక్వైరీ ఛాన్స్ మా వర్క్ మాత్రం పూర్తి ఎంక్వైరీ చేసేసి ఇప్పుడు ఇంకొక ఎంక్వైరీ కూడా చేసాము ఇంకా డీటెయిల్ గా కూడా వెళ్ళాము మా భర్తలో ఎంత ఎంత లోన్ లెల కట్టమంటారు ఇళ్ళ ఏడుస్తున్నారు నీరు కొనీరు పెడుతున్నారు అవునండి అంటే ఇప్పుడు మాకు అది ఇప్పుడు తెలిసింది మీరు చెప్పేది తెలిసింది తెలిసింది ఒక గ్రూప్ కి అయితే పాపం వాళ్ళకి గవర్నమెంట్ ఒక ఆవిడ ఆశావర్కర్గా పని ఆవిడ జీతం పడట్లేదు అంటే బ్యాంక్ ఆయన కట్ చేసేసుకుంటున్నాడు అమౌంట్ లాక్ చేసేసారు వాళ్ళ పొదుపులన్నీ కూడా బ్యాంక్ లో ఏం అంటే వాళ్ళ పొదుపులన్నీ కూడా మొత్తం తీసేసుకున్నారు తీసేసుకున్నారు ఇక్కడ పొదుపులు లేవు చాలా గ్రూపుల్లో పొదుపు డబ్బులు కూడా లేవు అలాగే ఆ గ్రూపుల్లోని వాళ్ళకి పడాల్సిన గవర్నమెంట్ డబ్బులు ఏవి పడినా సరే ఆ సభ్యులకి వెళ్ళట్లేదు మన చంద్రబాబు గారి నాయుడు గారు వేసారు కదా ఆ డబ్బులు కూడా వాళ్ళకి పిల్లలకి డబ్బులు వేసినవి కూడా వాళ్ళకి లాంక్ అయిపోయింది